ప్రైజ్ the lord అండి. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం దేవుని మాటలుగా కొన్ని మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా మనం మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము నీ ప్రవర్తన ఎలా ఉంది, మన మన ప్రవర్తన తీరు ఎలా ఉంది అనే దాని గురించి ఒకసారి విశ్వాసులంగా మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా ఇది ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, కానీ విశ్వాసులంగా క్రైస్తవ బిడ్డలుగా మన విశ్వాసాన్ని బలపరుచుకొనుటకు కొన్ని మంచి మాటలుగా మనం మాట్లాడుకుంటున్నాము. దీన్ని ఎవరు తప్పుగా భావించుకోవద్దు ప్రియులారా. వినుట వలన విశ్వాసం అనేది మనకి బలపడుతుంది కాబట్టి దేవుని మాటలు ఎన్నిసార్లు చెప్పినా, ఎవరు చెప్పినా, ఏ దైవజనులు చెప్పినా, ఏ విశ్వాస బిడ్డలు చెప్పినా వినటానికి వేగలపడే రీతిగా మనం ఉండాలి. ప్రతి మాటలో కూడా మన కుటుంబంలో మనలో జరిగే కొన్ని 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 సందర్భాలు మన హృదయాన్ని హత్తుకునేలా ఉంటవి కనుక ప్రతి ఒక్కరూ మన విశ్వాసమును బలపరుచుకునే రీతిగా మాటలు మాట్లాడుకుంటే ఇంకా మనం ముందుకు వెళ్ళగలం. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనలు నాలుగో అధ్యాయము రెండో వచనము చూసుకుందాము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చేదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించేదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే కదా సహోదరి సహోదరుడా, ఎంతకాలము దేవుని గౌరవాన్ని భంగపరిచే వారముగా ఉన్నాము, దేవుని నామాన్ని అవమానపరిచే వారముగా ఉన్నాము? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించుచున్నాము మనము? ఒకసారి మన హృదయాన్ని పరిశీలించుకోవాలి. ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుచున్నాము, నిజము కాని వాటి కొరకు వేగల పడుతున్నాము. ప్రతిదానికి అది నిజము కాని అబద్ధము కొరకు మనము పరుగెత్తే వారముగా ఉన్నాము. మరి సహోదరి సహోదరుడా, మనం క్రైస్తవ బిడ్డలం, దేవుణ్ణి సేవించే బిడ్డలంగా ఉన్నాము, వాక్యాన్ని ధ్యానించే బిడ్డలంగా ఉన్నాము, ప్రతి వారం మందిరానికి వెళ్ళే బిడ్డలంగా ఉన్నాము. మన దైవజనులు చెప్పే వాక్యం ద్వారా మనతో దేవుడు మాట్లాడే మాటలు కూడా మన హృదయంలో పదిలపరుచుకునే వారముగా ఉన్నాము. ఒకసారి గమనించుకోవాలి. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరని మనతో హెచ్చరిస్తున్నాడు. కనుక ఒకసారి మన ప్రవర్తన మనము గమనించుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రవర్తన, మీ మాట తీరు, మీ నడవడికను గ్రహిస్తున్న యేసయ్యకు బాధను వేదనను కలిగిస్తున్నారు. దేవుని యొక్క గౌరవాన్ని అన్యజనుల మధ్య అవమానపరుస్తున్నాము కదా. మరి యేసయ్య అంటేనే అన్యజనులు అసహించుకునేలా ఉన్నారు ఈ రోజుల్లో. మరి మీరు నోరు విప్పితే అబద్ధాలు మాట్లాడుతున్నారు.
మీరు చేసే ఉద్యోగంలో కష్టపడి పని చేయకుండా కబుర్లతో కాలం గడుపుతున్నారు కదా. మీరు చేసే వ్యాపారాల్లో మోసము, దగ ఇలా ఎంతకాలము అని దేవుడు మనల్ని గద్దించినట్టుగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన మాట తీరు ఎలా ఉంది? మనం చేసే ఉద్యోగం దగ్గర మన తోటి వారితో ఎలా మాట్లాడుతున్నామో, ఒక యజమాని దగ్గర మనం పని చేసేటప్పుడు మరి న్యాయంగా పని చేస్తున్నామా? సమయాన్ని వ్యర్థం చేస్తున్నామా? దేవుడే మనల్ని గద్దించినట్టుగా మాట్లాడుతున్నారు. ఒకసారి గమనించుకోవాలి ప్రియులారా. నీవైనా నేనైనా చేసే పని న్యాయంగా ఉండాలి. యజమాని దగ్గర సరైన జీతం తీసుకునే వారముగా ఉండాలి. మరి మనము కా కబుర్లతో కాలం గడపకుండా మరి మీరు చేసే వ్యాపారాల్లో కూడా మోసం ఉందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చేసే పని వ్యాపారాలలో నిజంగా కొంతమందిని అయితే, అందరినీ ఉద్దేశించి అయితే కాదు కానీ కొంతమంది మరి మోసాలు మాయలతో మరి ఆ వ్యాపారాలు జరిగిస్తున్నారు. అది కూడా గమనించుకోవాలి. అందులో మనమున్నా సరే మరి దేవుని మాటకు లోబడాల, దేవుని ఆ గద్దింపుకు మనం భయపడుతూ ముందుకు వెళ్ళాల. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవని మొదటి యోహాను రెండు పదహారు చొప్పున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. మరి శరీరాశ, నేత్రాశ, జీవఢంబం అనేవి మనం మనంగా కల్పించుకున్నవి ఈ లోకంలో. మరి అవి దేవుని నుంచి పుట్టినవి కాదని దేవుడు మనని హెచ్చరిస్తున్నాడు. గమనించుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా. ఇంకా ఎంతకాలము వ్యర్థమైన వాటి కోసం ప్రయాసపడతారు? మరి ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదుకుచున్నారని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే కదా. ఇంకా సమయం అనేది మనకు చాలా తక్కువగా ఉంది కనుక మన విశ్వాస బిడ్డలమై మరి దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు వెళ్ళాలి. నీవు కానీ నేను కానీ ఈ లోకం ఉన్న వాటిని వైపు చూడకుండా మరి దేవుని రాజ్యం కొరకు వెతికే వారముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయాన్ని పరిశీలించుకోవాలి. కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి అన్నింటి కంటేను, ఊహించు వాటన్నింటికి కంటేను అత్యధికముగా చేయు శక్తి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎఫెసీ మూడు ఇరవై చొప్పున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. మరి మరి మనకు కావలసినవన్నీ ఇవ్వగల శక్తి గల దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మరి అండగా ఎందుకు అండగా ఉన్నాడు? మరి ఎందుకు మీరు అబద్ధములాడుచున్నారని దేవుడు మరి మనతో మాట్లాడుతున్నాడు. వ్యర్థమైన వాటి కోసం పరుగులు తీస్తున్నారని మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న అవసరతలను బట్టి, మనకున్న రోగములు బట్టి ఈ లోకం వైపు పరుగెడుతున్నాము, అబద్ధం వైపు పరుగెడుతున్నాము కనుక ఒకసారి మనం మనం పరీక్షించుకోవాలి. దేవుడికి ఇష్టంగా లేదు మనం చేసే ప్రవర్తన, మనం మనం వెళ్ళే దారి కూడా దేవునికి నచ్చటం లేదు కనుక మనం క్రైస్తవ బిడ్డలమై ఉండి విశ్వాసమ విశ్వాసంలో ఉంటూ దేవుణ్ణి సేవిస్తూ మరి దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఉండొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, కనీసం ఈ రోజు నుంచైనా మీరు మారితే చూడాలని, మిమ్మల్ని బహుగా దీవించాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఇక ఇంతకు ముందు జరిగినవంటే వదిలేయి. ఇక నుంచైనా మారు మనసు కలిగి, భయభక్తులు కలిగి, దేవుని వాక్యానికి భయపడుతూ, మరి దేవుని చిత్తానికి లోబడుతూ ఆయన చెప్పిన మార్గంలో మనం నడుచుకొని ముందుకు వెళ్ళినట్లయితే మనం ఇంకా దేవుని యందు ఎదగగలము. దేవుని నామాన్ని ఘనపరిచే వారముగా మనం ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మార్పు చెంది దీవించబడతారో లేక ఈ లోకంలో పడి పాడైపోతారో మీరే ఆలోచించుకోండి. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మనము లోకానుసారంగా ఉండకూడదు, లోక ఆశల వైపు పరిగెత్తకూడదు, అబద్ధముల వైపు చూడకుండా మనము సరైన మార్గంలో మనం ముందుకెళ్ళాలని నేను దయ దయతో చేతులు జోడించి మీ అందరికీ చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీకు చెప్పడం కాదు, కానీ ఈ మాటలు యందు నేను కూడా ఎంతో బలపడుతున్నాను, నేను కూడా ఎంతో ముందుకు వెళ్తున్నాను. ఈ మాటల ద్వారా, అనేకమైన మాటల ద్వారా నేను కూడా నిజమే కదా, మరి దేవుని గద్దింపు లోబడాలా, ఈ లోకంలో శరీరాశయు నేత్రాశయు జీవడమ్మం అనేవి అవి మనం కల్పించుకున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండి మరి దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలని ఆశ నాలో కూడా ఉంది. నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరుడి సహోదరుడా, ఈ మాటలు విన్న మీరు ప్రతి ఒక్కరూ మన జీవితంలో జరిగేవి కొన్నైనా ఈ మాటల్లో మనకి కలిసి వచ్చే రీతిగా, మన హృదయాన్ని అద్దుకునే రీతిగా ఉంటవి కనుక ప్రతి మాటను మీరు హృదయంలో పదిలపరుచుకొని మరి దేవునికి, దేవుని చిత్తానికి లోబడి ముందుకు వెళ్తారని మరి మీ అందరికీ వందనాలు చెప్తూ, ఇంకా ముందుకు వెళ్ళాలని నన్ను ప్రోత్సహిస్తారని దేవుని నామములో మీ అందరికీ వందనాలు చెప్తూ దేవుడు ఇటు కొన్ని మాటల్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.